నమస్తే అండి, నా పేరు GOPIKRISHNA SARVEPALLI, corporate trainer executive కోచ్గా ఉంటున్నాను. చాలామంది నా పరిస్థితులు బాగలేదు అంటుంటారు. కుటుంబ పరిస్థితులు అవ్వచ్చు, ఆర్థిక పరిస్థితులు అవ్వచ్చు, ఆరోగ్య పరిస్థితులు అవ్వచ్చు. అందరూ ఏదో రకంగా ఇబ్బంది పడుతూ ఉంటారు. దీనికి సొల్యూషన్ ఏంటి నేను గత కొద్ది కాలంగా ఆలోచిస్తే, పరిస్థితులు చూసి మనము భయపడిన, ఎక్కువగా ఆలోచించడం స్టార్ట్ చేసిన మన డైలీ ప్రొడక్టివిటీ అనేది తగ్గిపోతుంది. అందుకోసం పరిస్థితులు మెరుగ్గా అవడానికి మనం ఏం చేయాలో దాని మీద మనం ఎక్కువగా మనసుని లగ్నం చేయగలిగితే మన పరిస్థితులు మెరుగవుతాయి. ఆస్ట్రాలజర్లైనా, మెంటర్లైనా, కోచ్లైనా మనకు మంచి సజెషన్స్ ఇవ్వగలరు, ఆశని క్రియేట్ చేయగలరు. కానీ ఎండ్ ఆఫ్ the day మన పనులు మాత్రం మనమే చేసుకోవాలి. మనం ఒక ఎంటర్ప్రెన్యూర్ జర్నీలో కానీ, సెల్ఫ్ ఎంప్లాయ్గా కానీ, బిజినెస్ మ్యాన్గా ఉన్నప్పుడు మనకు చాలా ఛాలెంజెస్ ఉంటాయి. ఒకటి, సేల్స్ కాకపోవడం. రెండు, మన దగ్గర డబ్బులు ఇన్ టైంలో ఉండకపోవడం, క్యాష్ ఫ్లో లేకపోవడం. మూడు, కలెక్షన్స్ రాకపోవడం, అనుకున్నంత గ్రోత్ రాకపోవడం. పదేళ్ళ నుంచి మనం వ్యాపారం చేస్తున్నా, బిజినెస్ చేస్తున్నా కూడా ఎక్కడ వేసిన గొంగులు అక్కడలాగే ఉండడం. వీటికన్నిటికీ మనం ఆలోచించుకుంటే, రివ్యూ చేసుకోగలిగితే మనం ప్రస్తుతం ఉన్న పరిస్థితి ఏమిటి, మనం కోరుకుంటున్న పరిస్థితి ఏంటి, వీటి రెండింటికి మధ్య ఉన్న వ్యత్యాసము లేదా గ్యాప్ ఏంటి మనం అనాలిసిస్ చేసుకొని దానికి తగ్గట్టుగా మనం ప్లానింగ్ చేసుకోగలిగితే మనం సక్సెస్ అవుతాం. ముందు మన బిజినెస్లో సక్సెస్ అవ్వడం అంటే ఇది ఎంప్లాయీలా కాదు, మనకి నేను ముప్పై తారీఖు కల్లా శాలరీ రావడం లాంటిది కాదు. ఇది దినదినం మనం కష్టపడాల్సింది. దానికోసం మనం సక్సెస్ అవ్వాలంటే పది సంవత్సరాల విజన్ ఉంటే కానీ మనం ఏ బిజినెస్లోనూ సక్సెస్ కాలేము. పది సంవత్సరాల విజన్ అంటే మనం ఒక ప్రొడక్ట్ ఉంది, సర్వీస్ ఉంది. ఈ ప్రొడక్ట్కి సర్వీస్కి నెక్స్ట్ పదేళ్ళలో ఎలాంటి మార్పులు రావచ్చు, మనం ఎలా సస్టైన్ కాగలం, ఇవన్నీ కూడా మనం అవగాహన చేసుకొని మన బిజినెస్లో మనం రాణించాలి. పరిస్థితులు మెరుగవ్వాలి అంటే మనలో నైపుణ్యం పెంచుకోవాలి, బ్రాండ్ నేమ్ పెంచుకోవాలి, చేయాలి. వీటి గురించి నాలుగు విషయాలు చెప్పదలుచుకున్నాను. ఒకటి, మనలో సెల్ఫ్ మోటివేషన్ అనేది ఉండాలి. మనకు పరిస్థితులు బాగలేనప్పుడు మనలో ఎక్సైట్మెంట్ ఉండదు, ఉత్సాహం ఉండదు, పది మందిని కలవడానికి ఇంట్రెస్ట్ చూపించము, ఒక డైరెక్షన్ లెస్గా ఉంటాం, క్లారిటీ ఉండదు, చాలా ఇబ్బంది పడుతుంటాం. ఆ సమయంలోనే మనం మోటివేషన్ తెచ్చుకోవాలి. ఈ మోటివేషన్ ఎక్కడి నుంచి వస్తుంది? బుక్స్ ద్వారా రావచ్చు, మెంటర్ల ద్వారా రావచ్చు, ఒక ఇంట్రెస్టింగ్ యాక్టివిటీ ద్వారా రావచ్చు. దానివల్ల మన సెల్ఫ్ మోటివేషన్ బాగా పెంచుకుంటూ ఉంటే మన పనిలో ఎక్సైట్మెంట్ పెరిగింది అంటే ఫలితాలు కూడా మెరుగ్గా వస్తాయి. రెండోది సోషల్ స్కిల్స్. సోషల్ స్కిల్స్ అంటే పది మందిలో మనం కలవగలగడం, పది మందిలో మనం మాట్లాడగలగడం, పది మందికి మనం సహాయపడే గుణం ఉండడం, అలాగే మనం సహాయం తీసుకోగల స్టేజ్లో ఉండగలగడం, నెట్వర్కింగ్ చేసుకోగలగడం, తిరగగలగడం, అడగగలగడం అన్నీ చేయగలిగితేనే, పది మందిలో ఉంటేనే, మానవ సంబంధాలు మనకు బాగుంటేనే మన బిజినెస్లో రాణించగలం. మానవ సంబంధాల వల్లనే మనం ఏదైనా సాధించగలం. ఒంటరిగా మనం సాధించడం అనేది చాలా తక్కువ ఉంటుంది. పది మందిలో కలిసి పది మంది సహాయం తీసుకుంటే వచ్చే సహాయం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మన సోషల్ స్కిల్స్ని మనం ఖచ్చితంగా పెంచుకోవాలి. మూడు, పర్సనల్ ఎఫిషియన్సీ. మనకు సామర్థ్యం లేకుండా మనం ఏ ప్రొడక్ట్ని అమ్మలేం, ఏ సర్వీస్ని మనం ముందుకు తీసుకెళ్ళలేం. సో పర్సనల్ ఎఫిషియన్సీ అనేది చాలా ఇంపార్టెంట్. దాన్ని మనం పెంచుకుంటూ ఉండాలి, అప్డేట్ అవుతూ ఉండాలి, ముందుకు వెళ్ళాలి. అప్డేట్ ఎంత వరల్డ్ ఎప్పుడు చేంజ్ అయిపోతూ ఉంటుంది. ఈరోజు ఉన్న టెక్నాలజీ ఒక వన్ ఇయర్ తర్వాత అవుట్డేట్ అయిపోతుంది. సో మారుతున్న కాలంతో పాటు మనం అప్గ్రేడ్ అవుతుండాలి. మన మైండ్ సెట్ కూడా గ్రోత్ మైండ్ సెట్తో ఉండాలి. అంటే ఎంతో నా నేను చేసే పనిలో ఎన్నో అద్భుతమైన అవకాశాలు ఉన్నాయి అనుకోవాలే తప్ప ఇది అయిపోయింది, సాచురేషన్ అయిపోయింది నా సర్వీస్ కానీ ప్రొడక్ట్ కానీ అని అనుకోవడానికి లేదు. అలాంటి సిచ్యువేషన్ కానీ మనకు కలిగినప్పుడు మనం వెంటనే వేరే ప్రొడక్ట్కి కానీ సర్వీస్కి కానీ షిఫ్ట్ కాగలిగే ఫ్లెక్సిబిలిటీ కావాలి. దానికి తగ్గ టెక్నికల్ స్కిల్స్ని డెవలప్ చేసుకోవాలి. అప్పుడే మన పర్సనల్ ఎఫిషియన్సీ పెరిగితేనే మనం ఈ ఎంటర్ప్రినర్ అనే రంగంలో ఉండగలం. నాలుగు, సోషల్ మోటివేషన్. పది మందిలో ఉన్నప్పుడు మన సోషల్ స్టేటస్ ఏంటి, సమాజంలో మనం ఎలా జీవిస్తున్నాము, మన గుణగణాలు ఏంటి, అవన్నిటి కూడా మనం పరిగణించుకుంటూ మనము బిజినెస్లో ముందుకు వెళ్ళాలి. Self motivation, personal efficiency, social skills, social motivation, ఈ నాలుగు కూడా మనలో సమపాలలో ఉండి ఉంటే మన బిజినెస్లో విజయం సాధించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. బిజినెస్ చేయడం అనేది ఆషామాషి విషయం కాదు. దానికి ఎంతో త్యాగాలు కావాలి, ఎంతో కష్టపడగలగాలి, ఎంతో శ్రద్ధ కావాలి. వీటన్ని గుణగణాలు ఉన్న వాళ్ళే గొప్ప ఎంటర్ప్రినర్గా గొప్ప స్థాయిలో ఉండగలరు. ఈరోజు పెద్ద పెద్ద వ్యాపార సామ్రాజ్యాలు ప్రపంచంలో వెల్లివిరిశాయి, గొప్ప వాళ్ళు అయ్యారంటే వాళ్ళేమీ ఒక్క రోజులో అవ్వలేదు. వాళ్ళు ఎన్నో సంవత్సరాలు కష్టపడితే, త్యాగాలు చేస్తే, దినదినాభివృద్ధి చెందితేనే ఇంత పెద్ద సంస్థను ఏర్పాటు చేయగలిగారు. సో నీ నేటి ప్రయత్నమే రేపటి మహా సముద్రం అవుతుంది. సో ప్రతిరోజు చిన్న చిన్న ప్రయత్నాలతోనే మన రంగంలో మనం విశేషంగా ముందుకు రావాలి.